Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. నందమూరి Kalyan Ram హీరోగా నటించిన latest movie Arjun son of Vyjayanthi. ఈ మూవీకి ప్రదీప్ చిలుకూరి డైరెక్టర్. బింబిసారా సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన తర్వాత Kalyan Ram నటించిన అమిగోస్, డెవిల్ సినిమాలు రెండు బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. దీంతో ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో Kalyan Ram Arjun son of Vyjayanthi అంటూ వస్తున్నాడు. ఈ సినిమా గురించి Kalyan Ram అంచనాలు పెంచేసేలా ఓ మాట చెప్పాడు. దీంతో నిజంగా అర్జున్ మూవీలో అంతుందా అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ Kalyan Ram ఏం చెప్పాడు? Kalyan Ram, Vijayashanthi ఈ సినిమాలో తల్లి కొడుకులుగా నటించారు. వీరిద్దరిపై వచ్చిన సన్నివేశాలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని టాక్ వినిపిస్తోంది. మేలో రావాలి అనుకున్న ఈ చిత్రాన్ని కాస్త ముందుగా ఏప్రిల్ 18న రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేశారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచారు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో Kalyan Ram మాట్లాడుతూ ఇందులో 20 నిమిషాల పాటు సాగే క్లైమాక్స్ అద్భుతంగా ఉంటుందని, ఇప్పటి వరకు తెలుగు సినిమా చరిత్రలో ఇలాంటి క్లైమాక్స్ రాలేదని చెప్పడం ఆసక్తిగా మారింది. ఈ స్టేట్మెంట్ ఇస్తే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటారో ఏమో తెలియదు, కానీ ఈ సినిమాలో చివరి 20 నిమిషాలు హైలైట్ గా ఉంటుంది. ఇలాంటి క్లైమాక్స్ మన ఇండస్ట్రీలో ఇంతవరకు రాలేదని ఖచ్చితంగా చెప్పగలను అని Kalyan Ram చెప్పాడు. అంతేకాకుండా క్లైమాక్స్ చూశాక ప్రేక్షకులు కదిలిపోతారు. తల్లిని ప్రేమించే ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నేను ఇంతవరకు ఇలాంటి కథ చేయలేదు అని Kalyan Ram తెలియజేశారు. ఇందులో Vijayashanthi పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్ర అయితే కొడుకు చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే క్యారెక్టర్. కొడుకును పట్టుకోవడానికి ప్రయత్నించే తల్లి ఈ పాయింట్ హైలైట్ గా ఉంటుందని టాక్. మరి Kalyan Ram చెప్పినంతగా క్లైమాక్స్ ఉంటుందా, ఈ సినిమా విజయాన్ని అందిస్తుందా లేదా చూడాలి.